వడ్డే ఓబన్న జయంతి వేడుకలు రాయదుర్గం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వడ్డెర సంఘం నాయకులు ఘనంగా నిర్వహించారు. శనివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రేనాటి వీరుడు, స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేనాధిపతిగా వడ్డే ఓబన్న చేసిన అసమాన త్యాగాలను కాలవశ్రీనివాసులు గుర్తు చేశారు. రాష్ట్రంలో మొదటిసారిగా వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తుండడం సంతోషదాయకమన్నారు. కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు శ్రీనివాసులు, దుర్గేష్, గోవిందు, కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు మాట్లాడొద్దండి.
రాయలసీమలో తొలితరం స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ పాలకుల దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడిన బలహీన వర్గాల నాయకుడు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. రేనాటి ప్రాంతం అంటే ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రాంతంలో అప్పటి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి తోడుగా సైన్యాధ్యక్షుడిగా, పోరాట వీరుడిగా ఘనతకెక్కిన వడ్డే ఓబన్న గారి జీవితం బలహీన వర్గాలకు ఒక స్ఫూర్తిదాయకం. మరుగునబడిన అనేక మంది వీరులను ఈ సమాజానికి పరిచయం చేయాలి. వాళ్ళ స్ఫూర్తితో ఆయా సామాజిక వర్గాలు మరింత ముందడుగు వేయాలనే తలంపుతో ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారికంగా మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకం. సిపాయిల తిరుగుబాటు కన్నా ముందే తెల్లదొరలను ఎదిరించి పోరాడిన నాయకుడు వడ్డే ఓబన్న గారు. మన స్వాతంత్రానికి 100 ఏళ్ల ముందే తెల్లదొరల నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, వాళ్ళ దోపిడీ విధానాలకు నిరసనగా అనేక కార్యక్రమాలు చేయడమే కాకుండా ఈ ప్రాంత విముక్తి కోసం అసువులు బాసిన మహనీయుడు వడ్డే ఓబన్న గారు. ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. అట్లాంటి మహనీయుణ్ణి స్మరించుకోవడం వడ్డేర్ల సోదరులందరూ కూడా ఈరోజు చాలా ఉత్సాహంగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మాకు కూడా ఒక గుర్తింపు, గౌరవం వచ్చాయని ఈరోజు ఆనందంగా వాళ్ళందరూ కూడా అధికారికంగా జరుగుతున్న వడ్డే ఓబన్న గారి జయంతి కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. ఈ సందర్భంగా బీసీల తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.